హాయ్ అండి అందరికీ, ఇది నిన్నటి వీడియో. నిన్నైతే అప్లోడ్ చేయలేదు, ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. నిన్న 4 o'clock అయితే లేచి బయట ఊడ్చుకొని వాటర్ అయితే పట్టేసుకొని బయట అయితే కలర్ అయితే చల్లుకున్నాను. కలరు చల్లుకుంటే బాగుంటుంది కదా అని కలరు ఎల్లో కలర్ అయితే చల్లుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. నిన్న కార్తీక పౌర్ణమి కదా, అందుకని దీపాల ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. దీపాల ముగ్గు పెట్టుకొని పైన తామర పుష్పాలతో అయితే ఇలా వేసాను. ముగ్గు పెట్టేసుకొని అందులో కొంచెం పసుపు కుంకుమ అయితే వేసుకున్నాను. ఏదో నాకు వచ్చిన ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. ఫైనల్గా అయితే ముగ్గు అయితే ఇలా వచ్చింది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక బయట పనులు అయితే కంప్లీట్ అయ్యాక స్నానము ఇట్లా చేసుకొని స్టవ్ దగ్గరికి అయితే వచ్చి స్టవ్ దగ్గర కూడా కొంచెం చిన్నగా ముగ్గు అయితే పెట్టుకున్నాను. కొంచెం పసుపు కుంకుమ వేసుకొని స్టవ్ కూడా గంధం బొట్టు అలానే కుంకుమ కూడా పెట్టేసుకొని నైవేద్యం కోసం పరమాన్నం అయితే వండుకున్నాను. ఇక పరమాన్నం వండుకొని అయితే ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను అన్నమాట. ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత బయటకు అయితే వచ్చాను. వచ్చి తులసి కోట దగ్గరికి అయితే వచ్చాను అనమాట. నేను ముందే తులసి కోటకైతే పసుపుతోటి పసుపు మొత్తం రాసుకొని బియ్యపిండితోటి ముగ్గు వేసుకొని అలానే కుంకుమ బొట్లు పసుపు బొట్లు పెట్టుకున్న తర్వాత ఇంకా 365 వత్తుల కోసం అయితే ఈడ కింద కొంచెం పసుపుతోటి రాసుకొని బియ్యపిండితోటి ముగ్గు అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని కొంచెం పసుపు వేసుకొని అలాగే బొట్టు కుంకుమ బొట్టు పెట్టుకొని చిప్పలకైతే కొంచెం ఆయిల్ పసుపు రాసుకొని కుంకుమ పసుపు బొట్లు అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని చుట్టూ అయితే పువ్వులు పెట్టుకున్నాను. నేను ఇంట్లోనే 365 వత్తులు అయితే చేసుకున్నాను అనమాట. ముందే నానబెట్టుకున్నాను, నెయ్యిలో తడిపి పెట్టుకున్నాను. ఎందుకంటే మనము ముట్టించేటప్పుడు తొందరగా వెలుగుతుంది కాబట్టి ముందే నానబెట్టుకున్నాను. ఉసిరి దీపాల కోసం తమలపాకులకు కూడా గంధం కుంకుమ బొట్టు అయితే పెట్టుకొని ఉసిరికాయలు అయితే పెట్టేసుకొని వాటి మీద పువ్వు వత్తులు అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ కొబ్బరికాయ అలానే అరటి పండ్లు కొంచెం నైవేద్యం అయితే పెట్టాను. ఇవన్నీ ఇక్కడ పెట్టేసరికి అయితే మా ఆయన కూడా వచ్చిండు. వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి అయితే 365 వత్తులను అయితే వెలిగించామన్నమాట. నేను ప్రతిసారి ఒకటే వెలిగిస్తా, అలానే ఇప్పుడు కూడా పెట్టుకున్నా. ఎప్పుడు ఎలా చేస్తే అలానే చేస్తే బాగుంటుంది కదా అని కొత్తగా రెండు ఎందుకులే అని అలానే పెట్టేసుకున్నాను. ఇంటి దగ్గర అయితే పూజ అయితే కంప్లీట్ అయిన తర్వాత ఇంటి దగ్గర ఉన్న శివాలయం టెంపుల్కి అయితే వచ్చాము.
ఇక మేము వెళ్ళేసరికి అయితే శివునికి అయితే అలంకరణ చేస్తారు. కాసేపు అక్కడ ప్రదక్షిణలు చేసుకొని అయితే కాసేపు కూర్చున్నాం. అలంకరణ అయిపోయేసరికి తర్వాత ఆరతి ఇట్లా ఇచ్చారు. చాలా బాగా అనిపించింది. టెంపుల్కి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. మాకైతే దర్శనం అయితే బాగా అయింది. ఇక్కడైతే చూడండి, శివలింగాలు విగ్రహాలు అయితే చాలా ఉన్నాయి గుడి చుట్టూ. ఇక్కడ శివలింగాలకు ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్క పేరైతే ఉంది. నేనైతే చూడలేదు, వీడియో తీసేటప్పుడు అంత గమనించలేదు, ఎడిట్ చేసేటప్పుడు అయితే చూసాను అన్నమాట. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.